దివస్ను పురస్కరించుకుని పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రధాన దీక్షా దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎంతోమంది నాయకులు సపరేట్ తెలంగాణ కావాలని చెప్పి రాజకీయం చేసి మరి వారి పదవులు పొందిరు. కానీ ఒక్క కేసీఆరే తెలంగాణ బాపులాగా, ఒక గాంధీ, తెలంగాణ గాంధీలాగా తెలంగాణ వచ్చుడో లేకపోతే నేను చచ్చుడో అన్న మంచి నినాదం తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ వస్తేనే నేను మరి దానికి నేను నిరాహార దీక్ష మానుకుంటా, లేకపోతే మానుకునేది లేదు అన్న ఉద్దేశంతో ఏదైతే తెలంగాణ దివస్ అని ఇవాళ మేము 16వ సంవత్సరం జరుపుకుంటున్నామో, మరి మేమందరం కూడా నాయకులం అయినామంటే, మరి అదే రకంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి కాగలిగిండంటే ఇదంతా కూడా మరి కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కేసీఆర్ గారు మొన్న మేము ఫామ్ హౌస్ పోయినప్పుడు ఒక చిన్న మాట చెప్తాం. ఈ దీక్షా దివస్ సందర్భంగా మాట్లాడుతూ డిసెంబర్ 9 మరి అర్ధరాత్రి చిదంబరం గారు తెలంగాణకు మేము కమిటీ చేస్తున్నాం, తెలంగాణ తప్పకుండా ఇచ్చే విధంగా ముందుకు పోతామని చెప్పి మనకు ఈ దీక్షా దివస్ సందర్భంగా దీక్షా దివస్ని ఇవాళ మేమందరం 16వ దీక్షా దివస్ని మరి మా మెట్టు కుమార్ గారి ఆధ్వర్యంలో, మరి అదే రకంగా మా అంజన్న గారు, గోవింద్ గారు, మా సీనన్న, మా పరమేష్ గారు, అన్నిటికన్నా మెయిన్ మా ఉద్యమకారుడు మా వెంకటేష్, మరొకసారి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ 16 సంవత్సరాల కిందట నవంబర్ 29 నాడు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదం మీద ఆ రోజు, ఎందుకంటే 2001 నుంచి 2009 వరకు కార్యక్రమానికి పటాన్చెరు నియోజకవర్గం నుంచి నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల మేము అక్కడ కందికి పోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.